ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ వీక్లో వ్లాగ్ అండి. అసలు షూట్ చేసి పెట్టా, ఎడిట్ చేశాను, కానీ అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికే టైం దొరకలేదు. ఇంక ఈ రోజు అయితే పెట్టేస్తున్నాను. ఏంటంటే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే లెగిసానండి. లెగిసి ఇంకా మా వారు ఏంటంటే పొలంకి వెళ్ళాలి, ఒక ఇద్దరు క్యారేజీ అయితే పెట్టమన్నారు. ఇంకా అందుకని ఆ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నైట్ అయితే కన్నాకు అస్సలు బాగాలేదండి, ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా మెడిసిన్స్ అవన్నీ వేసాను, కొంచెం పర్వాలేదు. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు చారు కాద్దామని ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నానబెట్టేసుకుని నీట్గా వాష్ చేసేసి నానబెట్టి అది నానాక ఇక్కడ పసుపు అలాగే పచ్చిమిరపకాయలు వేసానండి. వేసేసి కుక్కర్కి అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పప్పు నిన్న ఈవినింగ్ నానబెడదాం అనుకుని ఇంకేముందులే పిల్లలకి పులిహోర చేసేద్దాం, పిల్లలకి లంచ్ బాక్స్కి అలాగే మాకు బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది అనుకున్నాను. కానీ మళ్ళీ మా వారు క్యారియర్ అనేటప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ మారిపోయిందనమాట. ఇంకా నైట్ పడుకునే ముందు అయితే పప్పు రవ్వ అయితే నానబెట్టేసానండి. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ లెగిసాను కదా, ఇది ఒకటి మిక్సీకి వేసేయాలి. ఒక వన్ అవర్ అలా టూ అవర్స్ అలా నానితైనా కొంచెం ఇడ్లీలు మెత్తగా వస్తాయేమో చూడాలి. ఫస్ట్ టైం ఇలాగైతే ట్రై చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు అయితే మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నానండి. అసలు ఈ పప్పు మిక్సీకి వేయాలని కొంచెం ఎర్లీగా లెగిసాను ఇవాళ. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా లెగిసి వేద్దాం అనుకున్నానండి. కన్నాకి ఎటు మెడిసిన్స్ వేయాలి అప్పుడు వేద్దాం అనుకున్నాను, కానీ అసలు మేలుకు రాలేదు. కన్నా కూడా మెడిసిన్స్ వేయలేదు, వాడికి ఫీవర్ ఏమి రాలేదులే, ఇంకా అలాగే పడుకున్నాడు, ఇంక వాడికి వేయలేదు. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే మిక్సీకి వేసేసాను కదా, ఇంకా రవ్వ అయితే కలిపేసి కొంచెం అయితే తీసి సపరేట్ పెట్టేసుకున్నానండి, రేపుడుకు ఉంటుందని. ఇంక ఇవాళతో వచ్చేసి ఇలా గిన్నెలోనే ఉంచేసాను. ఇది వచ్చేసి ఈ రోజైతే ఇడ్లీకి వేయటానికి. ఇంక ఇదంతా ప రెడీ చేసేసుకుని ప్రిపరేషన్ అంతా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక పప్పు అయితే పెట్టేశాను, కుక్కర్లో అయితే పెట్టేశానండి. అది వచ్చేసి ఒక పక్కన విజిల్స్ వస్తుంది. ఇంకో పొయ్యి మీద వచ్చేసి పప్పులు అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకుంటున్నాను, ఎందుకంటే ఇడ్లీలోకి చట్నీ కోసం అని చెప్పేసి ఇలాగైతే వేయించేసుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకుని పక్కన పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఈ పిల్లలకి బాగోకపోతే అసలు ఏం పని చేయాలేమో అర్థమే కాదండి, అసలు మతి ఉండదు అనిపిస్తుంది. కన్నా కాదు, ఇంక వాడికి ఏమన్నా బాగోకపోతే అమ్మ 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 అంటానే ఉంటాడు వెనకాల. ట్రాన్సిల్స్ అయితే పెరిగినాయి అని చెప్పారండి. అవి ఒక టెన్ డేస్ అలాగే ఉంటుందంటే యాంటీబయాటిక్స్ అవి ఇచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి పుట్నాల పప్పు అయిపోయిందండి. ఇంక డబ్బాలోకి అయితే పోసేసుకున్నాను. ఇంకా పచ్చడికైతే వేయించేసుకున్నాను. ఈ లోపు వచ్చేసి బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను, రైసు.
పిల్లలకు కూడా రైసే పట్టుకెళ్తామంటున్నారండి. ఇంకా అందుకని వాళ్ళు ఇడ్లీలు ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసేసి రైస్ పట్టుకెళ్ళిపోతారు. ఇంకా రైస్కి అయితే కుక్కర్ పెట్టేసి అది విజిల్ వచ్చేలోపు పా బయట అయితే ఊడవటానికి అయితే వచ్చేసాను. ఈ పైన ఇల్లు కడుతున్నారు కదండి, దానికోసం ఇసుక ఇటుకలు ఇవన్నీ మోస్తారు కదా, అందుకేమో ఇవి అసలు బాగా కుంగిపోయినాయి అనమాట. ఇంకా రేపు పైన ఇల్లు అంతా అయ్యాక టైల్స్ వేస్తారు కదా పైన, ఇంకా అప్పుడు కూడా మళ్ళీ కింద ఇవన్నీ తీసి మళ్ళీ కొంచెం ఇసుక అది వేసి ఎంత లెవెల్గా వేయించాలని అనుకుంటున్నాము. ఇంకా పని వాళ్ళు అది వచ్చి వెళ్ళాక ఒకసారి నీట్గా మోప్ చేసేసుకుంటాను ఈవినింగు. ఇంకా అందుకే మార్నింగ్ పెద్ద ఎక్కువేమి ఉండదు. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే తీసేసానండి. తీసేసి దాన్ని బాగా మెదిపేసుకున్నాను. అందులో సరిపడినన్ని వాటర్ అన్నీ వేసుకుని ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, అలాగే సారీ పచ్చిమిరపకాయలు ఇందాక పప్పు ఉడికేటప్పుడు వేసేసాను కదా, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ పెట్టేస్తానండి. పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇది వచ్చేసి మరుగుతూ ఉంటుంది. లోపైతే చట్నీ కూడా మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి ఇలాగా. ఇదైతే ఒక టూ డేస్కి వాడుకుంటానండి నేను చట్నీ. ఇంకా
ఇలాగా చట్నీ గట్టిగా ఉన్నప్పుడే సపరేట్గా ఒక బాక్స్లోకి తీసి పెట్టేసుకుంటానండి. ఇప్పుడు మనం వాడుకునే దాంట్లో కొంచెం వాటర్ వేసి పలుచగా చేస్తాను. అది గట్టి చట్నీ వచ్చేసి రేపటికైతే వాడతాను. అలాగైతే చేస్తానండి. డైలీ చేయాలన్నా అవ్వదు కదా, ఇంక అందుకనే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇడ్లీలు అయితే వేసేసానండి. ఇడ్లీలు అయితే పెట్టేసాను పొయ్యి మీద. ఒక పొయ్యి మీద ఇడ్లీలు ఉడుకుతాయి, ఇంకో పొయ్యి మీద అయితే చారు అయితే ఆల్రెడీ మరుగుతున్నాయి. దీన్ని తాలింపు వేయాలి. నేనైతే పెసరపప్పు చారులోకి చింతపండు అది ఏమైనండి, చింతపండు కన్నా కూడా నిమ్మరసం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కన్నా అయితే లెగిసిపోయాడండి. వీడైతే బ్రష్ చేసుకొచ్చాడు, పాలు తాగాడు. ఇప్పుడు మెడిసిన్స్ అయితే వేస్తున్నాను. చెప్పాను కదా నైట్ అయితే అసలు మేలుకు రాలేదు, ఈ పడుకునే ముందు వేసాను. మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ వేయమన్నారు కానీ ఇంకా వాడు లెగవలా, నేను లెగవలేదు. అయినా కానీ ఫీవర్ అయితే తగ్గిందండి. ఇంక ఈరోజు ఒకరోజు రెస్ట్ తీసుకుంటాడు, స్కూల్కి అయితే వద్దన్నారు అలానా. ఏంటంటే కొంచెం హెడేక్ అది వస్తుందంట లైట్గా, మళ్ళీ స్కూల్లో అది ఎక్కువ అయితే ఇబ్బంది పడతాడని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర అట్టు పెట్టుకుంటానండి. అసలు మెడిసిన్స్ వేసుకోవాలంటే ఎంత బాధో వీళ్ళకి. ట్యాబ్లెట్స్ ఇస్తామన్నారు డాక్టరు, మళ్ళీ వద్దు గొంతు ఏంటంటే నాలుక కింద పెట్టుకుని పాడేస్తున్నాడు వాడు. ఇంకా అందుకే వద్దని మొత్తం అన్ని సిరప్స్ అయితే తీసుకొచ్చానండి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలాగే ఉంటుంది. అది ఇన్ఫెక్షన్ అయ్యిందంట గొంతు దగ్గర బాగా. ఇంకా కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే తగ్గుతుందని చెప్పారండి. ఇంక ఈ మెడిసిన్స్ అవి వాడుతూ ఉంటే జ్వరం అది రాకుండా అయితే ఉంటుంది. ఇంక ఇలాగైతే ఉంది. పిల్లలకి బాగోకపోతే ఇంట్లో ఎలాగో ఉంటుంది కదండి. పిల్లలకి బాగోకపోయినా ఇంట్లో ఎవరు ఎవరికి బాగోకపోయినా కూడా ఇల్లంతా ఒక మాదిరిగా డల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే అంటారేమో ఎన్నున్నా ఏం లేకపోయినా ఆరోగ్యం ఉండాలని అంటారేమో అనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి క్లైమేట్ అది చేంజ్ అవటం వల్లనేమో అసలు బాగోలేదండి. ఎక్కడ చూసినా జ్వరాలు అంటున్నారు, డెంగ్యూలు, వైరల్ ఫీవర్స్ అవి ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కొంచెం బాగోకపోయినా ఫస్ట్ అయితే బ్లడ్ టెస్ట్ చేయించుకుని మెడిసిన్స్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యారియర్ అయితే పెట్టేశానండి. అన్నము అలాగే పెసరపప్పు చారు, ఒక పక్కన అయితే క్యారెట్ ఫ్రై కూడా చేశాను తురిమి, ఇంకా చట్నీ కూడా పెట్టాను, మజ్జిగ అయితే ఇలా పెట్టేసి క్యారియర్ అయితే రెడీ చేసేసాను. ఇంకా హనీకి అయితే టైం అయిపోతుందండి స్కూల్కి. ఇంకా తిన్నైతే తీసుకెళ్తున్నాను బస్ దగ్గరికి. ఇది వరకు బస్ అయితే ఎయిట్ ఫార్టీకి అలాగ వచ్చేదండి, ఇప్పుడైతే ఎయిట్ ట్వంటీకే వచ్చేస్తుంది. ఇంకా బస్సు వచ్చేసిందని ఫోన్ వచ్చింది, ఇంకా అందుకే వెళ్ళిపోతున్నాం ఫాస్ట్గా. ఇంకా కన్నా అయితే బ్రేక్ఫాస్ట్ అసలు ఏం తినట్లేదండి, పాపం గొంతు దగ్గర బాగా ఇబ్బంది పడుతున్నాడు. అందుకనే ఇడ్లీ వేసాను, తినలేదు. మళ్ళీ బ్రెడ్ జామ్ అన్నాడని కొంచెం ఇచ్చాను, అది సరిగ్గా తినలేదు. ఇంకా అందుకే వాడికి ఇడ్లీ మీద పెసరపప్పు చారు అయితే వేసి పలసగా చేసి అయితే తినిపించాను. అదే చాలా టైం పట్టేసింది. ఇంక ఇక్కడ ఆడుకుంటున్నాడు కొంతసేపు. ఇక్కడ వచ్చేసి పైన పని వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే టీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకో పక్క అప్పటికే ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు కన్నా అని చెప్పేసి వాడికైతే రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నం అయితే సరిగ్గా తినట్లేదు, మింగటానికి నొప్పి వస్తుంది అన్నాడని బెల్లం వేసి రాగి జావ అయితే కలిపేస్తున్నాను ఇక్కడ. ఇలా అయితే ఉందండి. మీరైతే హెల్త్ పరంగా చాలా కేర్గా ఉండండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.